చిత్తూరు జిల్లా కుప్పంలో వీసీకే పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా గోవిందప్ప నామినేషన్ దాఖలు చేశారు ఈ సందర్భంగా ఆయన నామినేషన్ దాఖలు చేశారు అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు వీసీకే పార్టీకి ప్రజలందరూ ఓటు వేసి గెలిపించాలన్నారు తనను ఎమ్మెల్యేగా గెలిపిస్తే కుప్పం నియోజకవర్గాన్ని అన్ని విధాల అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తున్నారు ఈ కార్యక్రమంలో వీసీకే నాయకులు పాల్గొన్నారు जय भीम जय भीम जय भीम जोहार जाकर प्रिय अंबेडकर जोहार जोहार जाकर प्रिय अंबेडकर जोहार जोहार जाकर प्रिय अंबेडकर जोहार वतिल्लली भारत राज्यगाम वतिल्लली भारत राज्यगाम वतिल्लली जय भीम जय भीम जय वीसीके जय वीसीके जय वीसीके जय वीसीके जय वीसीके जय वीसीके वोटर टाप उपोमिक स्तर वर्ग अपने जिले की विज्ञप्ति ఈరోజు కుప్పం నియోజకవర్గం డిసికే పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా గోవిందప్ప గారు నామినేషన్ వేయడం జరిగింది అదేవిధంగా నిన్నటి రోజున చిత్తూరు కలెక్టరేట్లో ఎంపీ అభ్యర్థిగా ఉలగనాథం గణపతి గారు నామినేషన్ వేయడం జరిగింది ఈ కుప్పం నియోజకవర్గ అభివృద్ధి చూసుకున్నట్లయితే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి భవనానికి కనీసం ఇప్పటికీ కూడా ఒక సున్నం కొట్టలేని పరిస్థితి అంబేద్కర్ భవనం లోగాకు వెళ్ళి చూస్తే బీరుబాట్లు సో పిచ్చి మొక్కలు సో చాలా గందరగోళంగా తయారైంది కనీసం వైసీపీ పార్టీలో ఎంపీ అభ్యర్థిగా ఐదు సంవత్సరాలు పనిచేశాడు రిజర్వేషన్ ద్వారా ఆయనకి ఎంపీ టికెట్ వచ్చింది ఇప్పటిదాకా అంబేద్కర్ భవనాన్ని పట్టించుకోకపోవడం దుర్మార్గము అదేవిధంగా ప్రత్యామ్నాయంగా ఈరోజు ఎంపీఏ అభ్యర్థిగా ఉలగనాథన్ గణపతి గారు పోటీ చేస్తున్నారు ఎమ్మెల్యే అభ్యర్థిగా గోవిందప్ప గారు పోటీ చే చేస్తున్నారు మీ అఖండమైన మీ మెజారిటీ ఓట్లతో కుప్పం నియోజకవర్గంలో గోవిందప్ప గారిని ఎంపీ అభ్యర్థిగా ఉలగనాథన్ గణపతి గారిని గెలిపించవలసిందిగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను భీమ్ ప్రజలకు అందరికీ వందనములు ఈరోజు కుప్పం నియోజకవర్గంలో వీసీకే పార్టీ తరఫున గోయిందప్పని నేను నామినేషన్ వేసినాను ఎమ్మెల్యే అభ్యర్థిగా చిత్తూరు ఎంపీ అభ్యర్థిగా గులగనాథం గణపతి అన్న గారు పోటీ చేసినారు కుప్పం ప్రజలారా ఆలోచించండి వీసీకే పార్టీకి ఓటు వేసి అక్కడ మెజారిటీతో గెలిపించాలని కోరి ప్రార్థిస్తున్నాను భీమ్